ఒక వ్యక్తి చేసిన తప్పుకు సంబంధించి మొత్తం దేశాన్ని నిందించలేమా? ఆ దేశంలో మైనారిటీల మీద, ముఖ్యంగా హిందువుల మీద, భారతీయుల మీద జరుగుతున్నాయి. ఆయన కళ్ళకు కనిపించట్లేదా? కళ్ళు మూసుకుపోయినాయా? లేకపోతే కళ్ళకు చత్వారం వచ్చిందా? సోషల్ మీడియాలో ఈ రకంగా పొట్టు పొట్టును తిడతారు. ఓ పక్కన నుంచి హిందూ దేవీ దేవతలను, హిందూ గుళ్ళను, ఆఖరికి మంచిని చేసిన సినీ యాక్టర్స్ని కూడా చంపేస్తూ, హిందూ అయితే చాలు ఆడపిల్లని చెరిపేస్తాం, మగవాళ్ళని చంపేస్తాం, ఘోరాతి ఘోరంగా భయపెడతాం. ఇస్కాను అక్కడ ముంపు వచ్చినప్పుడు, అక్కడ సంక్షోభం వచ్చినప్పుడు ఆదుకున్న ఇస్కాన్ని తీసుకెళ్లి జైల్లో పెడితే ఇలాంటి వాళ్ళ నోళ్ళు మెదపడం చేతకాలే. కానీ అయ్యయ్యో సైఫున్ చేసింది ఒక్కడే, పాపం ఆ ఒక్కడు చేసిన తప్పును ఆ ఒక్కడనే శిక్షించండి, అంతేగాని బంగ్లాదేశీయులందరినీ అనకండి అంటమే కాదు. అమెరికాలో ఏం సార్ భారతీయులు గొప్పగా చెప్తా గుర్తుపెట్టుకోండి, భారతీయుడు అనే ఎవరైనా ఏ దేశానికి జీవనోపాధి కోసం వెళ్ళినా వాళ్ళు ఎలాంటి దుశ్చర్యలు చెయ్యరు. ఈరోజు ప్రపంచం మొత్తం భారతీయుల్ని తమ తమ దేశాల్లో పనిచేయడానికి రమ్మని కోరడానికి ఏకైక కారణం ఏంటో తెలుసా? కువైట్ లాంటి దేశాలలో కూడా డ్రైవర్లతో సహా వంట వాళ్ళతో సహా భారతీయుల్ని ఎక్కువ కోరుకోవడానికి ఏంటో తెలుసా? భారతీయులకు మించిన నమ్మకస్తులు, భారతీయులకు మించిన కష్టపడే వాళ్ళు, భారతీయులకు మించి శాంతిగా ఉండేవాళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి. ఛీ, బంగ్లాదేశీయులతో భారతీయుల్ని పోస్తు పోలుస్తున్న ఈయనని ఏమనాలా? బంగ్లాదేశ్ పై ఈయనకున్న భక్తి పారవశ్యాన్ని చూపిస్తున్న farooq abdullah గురించి ఎంత మాట్లాడాలా?